మెడికవర్ హాస్పిటల్ సీతమ్మధారలోని స్నీపర్స్ మహిళా సంఘం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. అనంతరం క్లోజ్ the care gap అనే థీమ్తో క్యాన్సర్పై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. క్యాన్సర్పై వైద్యులు అవగాహన కల్పించారు. మెడికవర్ హాస్పిటల్స్ అతిపెద్ద క్యాన్సర్ అవగాహన క్యాంప్ను సీతమ్మధారలో చేపట్టింది. దీంట్లో భాగంగా ఉదయం నుండి సాయంత్రం వరకు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ, గర్భాశయ పరీక్ష, పాప్ స్మియర్, మెమోగ్రఫీ పరీక్షలు నిర్వహించారు. సాయంత్రం క్లోజ్ the care gap అనే అంశంపై క్యాన్సర్పై అవగాహన సదస్సును నిర్వహించారు. Medicover Cancer Institute chief consultant medical oncologist doctor Ramavath Dev అవగాహన కల్పించారు. దేశంలో అత్యధిక మరణాలకు కారణమవుతున్న వ్యాధుల్లో తొలి స్థానం గుండె జబ్బులదైతే తర్వాతి స్థానం క్యాన్సర్ది. ఏటా ప్రపంచవ్యాప్తంగా కోటి మంది క్యాన్సర్తో మరణిస్తుండగా మన దేశంలో సుమారు పదకొండు లక్షల మందికి క్యాన్సర్ సోకుతున్నట్లు నిర్ధారణ అయింది. క్యాన్సర్ బాధితుల్లో ప్రతి ముగ్గురులో ఇద్దరికి వ్యాధి ముదిరిన తర్వాత నిర్ధారణ కావడంతో బ్రతికే అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఈ నేపథ్యంలో క్యాన్సర్ వ్యాధిపై పెద్ద ఎత్తున అవగాహన కల్పించేందుకు మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో సీతమ్మధార స్నీపర్స్ పార్క్లో అవగాహన సదస్సు నిర్వహించారు. క్యాన్సర్పై అవగాహన పెంచుకొని ఆ వ్యాధిని ఎదుర్కోవాలని Medicover Cancer Institute chief consultant medical oncologist doctor Ramavath Dev అన్నారు. క్యాన్సర్ను తొలి దశలో గుర్తించకపోతే ఇతర భాగాలకు వ్యాపించి ప్రమాదకరంగా మారుతుందని, దీన్ని అవగాహనతోనే నివారించుకోవాలని తెలిపారు. కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా వ్యాక్సిన్లు వేసుకోవచ్చునని తెలిపారు. క్యాన్సర్ కణం శరీరంలో ఏ అవయవానికైనా సోకిందన్న అనుమానం ఉంటే సంబంధిత పరీక్షలు నిర్వహించి ముందుగానే గుర్తించవచ్చునని అన్నారు. దీనిపై అవగాహన కల్పించామన్నారు.
ఇవాళ మా మెడికవర్ తరపు నుంచి అండ్ మా క్యాన్సర్ క్యూర్ ట్రస్ట్ తరపు నుంచి స్నీపర్స్ పార్క్లో సీతమ్మధారలో మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. ద ముఖ్య అంశాలు ఈ క్యాంప్ చేయడానికి ముఖ్య రీజన్స్ ఏంటంటే, ఆ ఆడవాళ్ళలో ఈ క్యాన్సర్స్ స్క్రీనింగ్ అంటే ఈ రాకుండా ఎలా ఆపగలుగుతాము, అంటే దీన్ని వస్తే what are the symptoms, common signs and symptoms, and ఇది రాకుండా మన ఆపే ఏదైనా వ్యాక్సిన్స్ ఉన్నాయా, ఈ డిస్కషన్ ఈ ఇవన్నీ డిస్కస్ చేయడం కోసమే ఈ క్యాంప్ చేయడం జరిగింది. సో మొదట మనకేంటంటే క్యాన్సర్ రాకుండా ఆపగలుగుతామా? ఎస్, డెఫినెట్లీ. కొన్ని క్యాన్సర్స్ లైక్ సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి, లివర్ క్యాన్సర్ కానివ్వండి, మనం క్యాన్సర్ రాకుండా వ్యాక్సిన్స్ తీసుకుంటే ఆపగలుగుతాం. అండ్ ఒకవేళ క్యాన్సర్స్ వచ్చినా అర్లీ స్టేజ్లో తీసుకోవడం, అర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేయ చేయగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు breast cancer, cervical cancer screening programs available ఉన్నాయి. అదేవిధంగా మగవాళ్ళలో prostate cancer, colon cancer and lung cancers కూడా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మనము ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయగలిగితే మనం ఈ క్యాన్సర్స్ రాకుండా కంప్లీట్గా ఫుల్ బ్లోన్ క్యాన్సర్స్ రాకుండా మనము అర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయ్యి వాటికి ట్రీట్మెంట్ తీసుకొని కంప్లీట్గా నయం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. సో we cancers సంబంధించిన ఈ వ్యాక్సినేషన్ సంబంధించిన వివరాలు ఇంకా డీటెయిల్స్గా మీకు కావాలి, ఇంకా స్క్రీనింగ్ సంబంధించిన వివరాలు ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే మీ దగ్గరలో ఉన్న ఆంకాలజిస్ట్ని విజిట్ చేయండి. లేదంటే మా హాస్పిటల్కి వస్తే ఈ ప్రోగ్రామ్స్ మేము రెగ్యులర్గా రొటీన్గా చేస్తూ ఉంటామండి. We can participate in the screening program. We can prevent from getting cancer. So all of us, let's come, let's join our hands to fight against cancer and let us defeat this cancer.
ఉచిత మెగా వైద్య శిబిరం అవగాహన సదస్సులో నిర్వాహకులు పార్క్ ఉమెన్ ప్రెసిడెంట్ కటారి శ్రీలత, కార్యదర్శి వర్మ, లెండి college chairman Madhusudan, clinical haematology consultant doctor D S K Sahitya తదితరులు పాల్గొన్నారు.